హాయ్ హలో ఎవ్రీవన్ వెల్కమ్ టు రియల్ లైఫ్ ఇంగ్లీష్ టుడే స్పోకెన్ ఇంగ్లీష్ నా పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం నీకు ఎందుకు లేదు వై డోంట్ యూ హ్యావ్ టు టేక్ మై పర్మిషన్ నా పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం నీకు ఎందుకు లేదు వై డోంట్ యూ హ్యావ్ టు టేక్ మై పర్మిషన్ నీవు నాకు నిజం చెప్పవలసిన అవసరం లేదా డోంట్ యూ హ్యావ్ టు టెల్ మీ ద ట్రూత్ నీవు నాకు నిజం చెప్పవలసిన అవసరం లేదా డోంట్ యూ హ్యావ్ టు టెల్ మై టెల్ మీ ద ట్రూత్ డోంట్ యూ హ్యావ్ టు టెల్ మీ ద ట్రూత్ నీవు నా గురించి ఆలోచించవలసిన అవసరం లేదా డోంట్ యూ హ్యావ్ టు థింక్ అబౌట్ మీ నీవు నా గురించి ఆలోచించవలసిన అవసరం లేదా డోంట్ యూ హ్యావ్ టు థింక్ అబౌట్ మీ నీవు నన్ను సంప్రదించవలసిన అవసరం లేదా డోంట్ యు హ్యావ్ టు కన్సల్ట్ మీ నీవు నన్ను సంప్రదించవలసిన అవసరం లేదా డోంట్ యు హ్యావ్ టు కన్సల్ట్ మీ ఇఫ్ యు లైక్ దిస్ వీడియో ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ లైక్ షేర్ అండ్ కామెంట్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో హ్యావ్ ఎ నైస్ డే